చెప్పండి చెప్పండి అందరూ కూడాను. ఓం గుబ్బాలమ్మదేవ్యై నమః. ఓం గుబ్బాలమ్మదేవ్యై నమః. ఏ గుడికి వచ్చామో ఆ గుడిలో దేవుడి పేరు తలుచుకుంటే పుణ్యమే వస్తుందమ్మా. చెప్పండి, పైకి వినబడేలా చెప్తూ ప్రదక్షిణం చేయండి. ఓం గుబ్బాలమ్మదేవ్యై నమః.
ఓం గుబ్బాలమ్మదేవ్యై నమః.
ఓం గుబ్బాలమ్మదేవ్యై నమః.
ఓం గుబ్బాలమ్మదేవ్యై నమః. ఓం గుబ్బాలమ్మదేవ్యై నమః.
చెప్పించు.
ఓం గుబ్బాలమ్మదేవ్యై నమః. ఓం గుబ్బాలమ్మదేవి.
కుర్చీలోకి డాడీ
డాడీ అడిగారు. వెంటనే వెళ్ళిపోయాడు. రాత్రి అయితే పనే స్టార్ట్ చేస్తున్నాను.
ఆ ఇన్విటేషన్ మీకే. ఫోన్పే 2000 చేయండి. గోత్రనామాలు కూడా పంపించండి. నిజమే, నేనే చేసి యాపిల్ ఫోన్ వాడకూడదు. నేను ఎక్కడో పంపించుకుంటున్నారు మన
మీరు
ఇప్పుడు పూర్ణాలు జరుగుతుంది. ఎవరు ప్లేస్లో వాళ్ళు ఇందాక ఎలా కూర్చున్నారో అక్కడే కింద కూర్చోండి, కింద కూర్చోండి. ఎక్కడ వాళ్ళు అక్కడే, ఎవరి ప్లేస్లో వాళ్ళు వెళ్ళి వెనకాల కూర్చోండి. ఎందుకంటే ముందు మీద కూర్చోండి, ఆ వేడి తట్టుకోలేరు. వెనక్కి వెళ్ళడానికి ప్లేస్ ఉండదు మళ్ళాను. వెనక్కి వెళ్ళిపోండి, అందరూ కూడా వెనక్కి కూర్చోండి. వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి కూర్చోండి, కొంచెం వెనక్కి కూర్చోండి. ఆవిడ వచ్చాడా?
చెప్పండి, అందరూ కూడా కూర్చోండి, మీరు కూడా కూర్చోండి. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చుంటే, ఎదర వాళ్ళు కూర్చుంటే వెనకాలకి కనబడుతుంది. అందరూ కూర్చున్నారు అనుకోండి, అందరికీ కనబడుతుంది. లేదనుకోండి ఒకరినొకరు తోసుకోవడం, ఇక్కడ వేడి ఎక్కువైతే వెనకాలని ప్లేస్ ఉండదు. అక్కడ కూర్చుని చూస్తే అందరికీ కనబడుతుంది. కూర్చోండి, కూర్చోండి. కర్త కార్యతాశైవ ప్రేరకస్య అనుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగినః. మనం ఏ కార్యక్రమం అయితే చేస్తున్నామో ఆ కార్యక్రమం మొత్తం ఫలం అంతా కూడా నలుగురు చెందుతుంటారు. కర్త, కారయత, ప్రేరక, అనుమోదకుడు. మనం ఇక్కడ వామగుండం చుట్టూ అడ్డుగా నిలబడిపోయి ఉన్నాం అనుకోండి, వెనకాల వాళ్ళు చూడడానికి ఉండదు. ఆ పాపం కూడా వెనకాల అంత అంత ఎక్కువ మోతాదులో ఎదర అడ్డంగా నిలబడిన వాడికి చెందుతుంది. అందుకని ఇక్కడికి వచ్చి పుణ్యం పట్టుకెళ్ళాలి. పూర్ణాహుతి రోజు ఒక్కరోజే రావడం కాదు, నిన్న మొన్న కూడా రావాలి, దగ్గరుండి చేసుకోవాలి. అమ్మవారి ఉత్సవాలంటే మన ఇంట్లో మన తల్లి ఒక పిల్ల, అందరి తల్లి గోపాలమ్మ అంటే ఎవరు? అందరికీ అమ్మాయి. చిన్నప్పుడే పుట్టినవాడి దగ్గర నుంచి ఇప్పుడే పోయి గంటలో పోయేవాడి వరకు కూడా అందరి తల్లి. అమ్మకు ఉత్సవం చేసుకుంటున్నామంటే ఎలా ఉండాలి? చక్కగా వైభవంగా ఉండాలి. ఇక్కడ జనం ఉంటే వైభవం జరుగుతుంది, లేకపోయినా జరుగుతుంది. అప్పుడు నిరాడంబరంగా అమ్మవారికి జరిగేదానికి లోపం ఉండదు. ఆస్వాదించడం అనేది లేకపోతే హిందూ ధర్మం అనేది కొన్నాళ్ళకి పోతుంది. పోయినంత మాత్రాన్ని ఏమి నష్టమేం లేదు. ఎవరు లేకుండా మాత్రం నష్టమేం లేదు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. ధర్మం ఎప్పటికీ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎంత కష్టపడ్డారో. చావా సినిమాలు వచ్చింది మొన్న. ఆ సినిమాలో చూసారా, హిందూ ధర్మం కోసం వ్యక్తి ఎంత పాకులాడాడు, ఎంత కష్టపడ్డాడు. అలా భగవంతుడు ఒక ఛత్రపతి శివాజీ లాంటి వాటిని ఏదో మళ్ళా కృష్ణుడు రాముడు వెళ్ళే వస్తారనుకోవడం పిచ్చితనం. మనలోనే మళ్ళా ఎవరో ఒకరు వస్తారో ఆ ధర్మాన్ని మళ్ళా నిలబెడతారు. ఆది శంకరాచార్యులు వాళ్ళు ఇలాంటి వాళ్ళందరూ కూడా. చెప్పండి, నమస్కారం చేసుకుని చెప్పండి అందరూ. మీరు కూడా పక్కకు వచ్చేస్తే అటు ఓ పక్కకి నిలబడ్డారు, ఆ కత్తి తీసి వెనక్కి అలా వెళ్ళి నిలబడ్డారు అనుకోండి, మీరు వెనక్కి చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం సపరి వారాణం యోగ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం గొప్ప మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి గుబ్బాలమ్మ దేవ్యాః సర్వరక్ష సిద్ధ్యర్థం గుబ్బాలమ్మ ప్రీతయే త్రయాన్నిక దీక్షయ శాకంబర ఉత్సవ ఆధ్యే కర్మణి పూర్ణాహుతిం కోష్యే. మీ మనసులో ఉన్న ఏ కోరికలైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా అప్పుడు అగ్నిహోత్రుడి ముందు తలుచుకోండి. అగ్నిముఖావై దేవాహ అన్నారు. అగ్నిహోత్రుడు సకల దేవతా స్వరూపం అగ్నిహోత్రుడు. అక్కడ మీ మనసులో ఉన్న కామ్యాలను తలుచుకోవడం వల్ల మొత్తం అన్ని కూడా నెరవేరుతాయి.
ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షడ్ నవ దశ
పృథివ్యాయం.
అగ్నిర్మూర్ధాదివః పృథివ్యాయం. అపారూరేతాగం
పృథివ్యాయం.
అపారూరేతాగం మూర్ధానందివో పృథివ్యావైశ్వానరమృతాయ దానమగ్నిం తమిమో సమ్రాజమతిభిన్ననామాసన్నాదాత్మం నిరయంత దేవాః. ఓం సప్తమే అగ్నే సమిధ సప్తరిక్తా సప్తర్షయ సప్తధార సప్తహాత్రా సప్తధాత్రాయంత సప్తయోని రావణస్వాఘృతేన స్వాహా ఘృతేన స్వాహా.
పైకెచ్చండి, అది పైకెచ్చండి.
ఓం అగ్నాదోష సేవావర్ధంతు వాగ్గిరః యుగ్మేర్వాదే విరాగం వాజశ్చ మే ప్రసవశ్చ మే ప్రయతిశ్చ మే ప్రసిదిశ్చ మే ధీతిశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే శ్రావశ్చ మే శృతిశ్చ మే జ్యోతిశ్చ మే సుమశ్చ మే ప్రాణశ్చ మే బాణశ్చ మే వ్యానశ్చ మే వశ్చ మే చిత్తం చ ఆధీతం చ మే మనశ్చ మే దక్షశ్చ మే శ్రోత్రం చ మే దక్షశ్చ మే బలం చ మ ఓజశ్చ మే ఆయుశ్చ మే దరాతమ ఆత్మా చ మే మనోశ్చ మే సర్వచ మే వర్మ చ మే ఇంద్రాణి చ మే పరేమోషి చ మే శరీరాణి చ మే జ్యేష్ఠ్యం చ ఆధిపత్యం చ మే మన్యశ్చ మే భావశ్చ మే వశ్చ మేంభశ్చ మే మహిమాచ మే వరివాచ మే పృథివాచ మే వర్ష్మాచ మే త్రాఘుజాచ మే వృద్ధం చ మే సత్యం చ మే శ్రద్ధా చ మే జగచ్చ మే ధనం చ మే వసశ్చ మే త్విషశ్చ మే క్రీడా చ మే జాతం చ మే దృశ్యమానం చ మే సూక్తం చ మే సుకృతం చ మే రక్తం చ మే వేత్యం చ మే భూతం చ మే సువంత మే సుభగం చ వరుద్ధం చ వరుద్ధశ్చ మే కృత్తశ్చ మే కృత్తిశ్చ మే మతిశ్చ మే శంచ మే వియశ్చ మే ప్రియం కామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే లంకాచ మే దత్తాచ మే క్షేమశ్చ మే ధృతశ్చ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సోశ్చ మే ప్రసోశ్చ మే శీలంచ మే అతంతమే మతంతమే యక్ష్మంతమే రామయశ్చ మే దేవారశ్చ మే దీర్ఘాయుత్వంతమే మిత్రంతమే భయంతమే సదంతమే శయనంతమే శోషాతమే సురనంతమే ఊర్జమే సోమృతాతమే వయస్తమే రసస్తమే ఘృతంతమే మధుతమే సదేనస్తమే గృహస్థమే వృష్టిస్తమే దైత్రంతమాౌద్భిత్తింతమే రయిస్తమే పుష్టంతమే పుష్టిస్తమే విభుతమే ప్రభుతమే బహుతమే భూయస్తమే పూర్ణంతమే పూర్ణతరంతమే క్షిణస్తమే భూయవాస్తమే తుస్తమే బృహయస్తమే యవాస్తమే వాసాస్తమే పిరాస్తమే కల్వాస్తమే గోధుమాస్తమే ప్రియంగమస్తమే నమస్తమే శ్యామాస్తమే యువాస్తమే అస్మాదమే వృద్ధిదాతమే జరయస్తమే పర్వతాస్తమే శిఖరాస్తమే హిరణ్యంతమే వస్తమే శేషంతమే ప్రవస్తమే శ్యామంతమే క్రిస్తవావస్తమే వీరధస్తమాౌషధయస్తమే క్రిస్తవత్యంతమే రాజ్యాస్తమే వధువారంగాస్తి యజ్ఞేన కల్పంతాం యజ్ఞంతమే యజ్ఞేన కల్పతాం ప్రాణాయజ్ఞేన కల్పతాం ప్రాణాయజ్ఞేన కల్పతాం జ్ఞానాయజ్ఞేన కల్పతాం చక్షుర్యజ్ఞేన కల్పతాం విశ్రాత్రం యజ్ఞేన కల్పతాం మనో యజ్ఞేన కల్పతాం వాక్ యజ్ఞేన కల్పతాం ఆత్మా యజ్ఞేన కల్పతాం యజ్ఞేన కల్పతాం ఏకాదమే త్రిస్రస్తమే పంచతమే సప్తతమే నవతమే త్రయోదశతమే పంచదశతమే సప్తదశతమే ఏకవిగోసతిష్టమే త్రిగోవిగోసతిష్టమే పంచవిగోసతిష్టమే నవవిగోసతిష్టమే ఏకత్రిగోసప్తమే త్రయస్త్రిగోసప్తమే చతుస్రష్టమే స్తౌతమే ద్వాదశతమే షోడశతమే విగోసతిష్టమే చతుర్విగో.
శ్రీమాత్రే నమః.
రేపు పండు బాబు.